మహాదేవునికి వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనం. మేలు కలగచేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండునుగాకని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదికి వచ్చునని మేము రాజుతో చెప్పియుంటిమి గనుక మార్గమందున్న శత్రువుల విషయమై మాకు సహాయము చేయునట్లు కాల్బలమును రౌతులను రాజునొద్ద కావలెనని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను. ఆమేన్. మేలు కలుగజేయుటక ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా. మేలు చేయడని ఎవరైతే దేవుని యొక్క మనవిని చేస్తారో, దేవునికి మనవి చేస్తారో వారందరికీ ఆయన హస్తము తోడుగా ఉంటుంది. తప్పగా దేవుణ్ణి సేవించండి. మరి మనం ఎన్నో కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులు, ఇరుకులో ఉన్నప్పుడు, అనేకమైన రోగాలతో బాధపడుతున్నప్పుడు, తీరనటువంటి సమస్యలు మన మీద ఉన్నప్పుడు, లేకపోతే హృదయ వాంఛ తీర్చడానికి ప్రభువు మనకి ఎప్పుడు తోడుగుంటాడు. వాగ్దానముతో మనం ఎప్పుడూ సిద్ధముగా మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. వాక్యముతో సిద్ధపాటు చేసి మనకు కావలసినటువంటి ప్రతి అవసరతను తీరుస్తాడు. ఎన్నెన్నో సార్లు మనము రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అటువంటివి తీరనటువంటి కార్యములు, ఆయనకు అసాధ్యమైనటువంటి కార్యములు, గొప్ప కార్యములు దేవుడు మనకి చేయటానికి ఎప్పుడు ఆయన సిద్ధం ఉంటాడు. ఎప్పుడైతే ఆయన వైపు మనం తిరుగుతామో ఆయన మన వైపు తిరుగుతాడు. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. ఆమేన్. మనకి ఏదైతే అవసరమై ఉన్నదో ఆయన అంగీకరించినట్లుగా ఆయనకు మనము సమర్పణ కలిగి ఉండాలి, సమర్పించుకోవాలి. చూడండి, వీరు ఉపవాసం ఉండి వారికి కావలసినటువంటి ప్రతి అవసరతలు వారు ఏం చేశారు?
దేవునికి చెప్పుకున్నారు. చెప్పుకోవడం వల్ల ఆయన మనవిని ఆలకించి వారికి కావలసినటువంటి ప్రతి ఒక్క సమస్యని తీర్చి సహకారుడిగా నిలబడుతున్నాడు. చూడండి, సమస్యలు వచ్చినప్పుడు మనుషులు పారిపోతారు, కానీ దేవుడు సమీపముగా ఉంటాను అంటున్నాడు. ఇంత మంచి దేవుని మనం కలిగి ఉన్నాము కనుక మనం ఈ రోజుల్లో ఎన్నో రీతులుగా కుటుంబాలలో, భార్యాభర్తల్లో, లేకపోతే అప్పులు, అనేకమైనటువంటి శోధనలు, ఇబ్బందులు, దయ్యపు కొట్లు, చీకటి కొట్లు, ఇలాంటివన్నిటినీ కూడా బంధించి విడుదల చేసేవాడు దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరము నిబ్బరము కలిగి ధైర్యము తెచ్చుకుని మేలు కొరకు కనిపెట్టుదాం. దేవుడు మనకి సహాయం చేస్తాడు. దేవుడు సెలవిచ్చాడు, మేలు కలగ చేయుటక ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తం తోడుగా ఉండునుగాకని దేవుడు సెలవిచ్చాడు. ఈ వాగ్దానం మనలో నెరవేర్చలేగను. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి స్తోత్రాలు. ఈ దినము ఈ రీతిగా మాకు అనుగ్రహించిన ఈ వాగ్దానం మా జీవితాలలో జరిగించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభైన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, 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 amen. మీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి ఇది వెళ్ళేటట్టుగా సహాయం చేయమని. మీకే మహిమ. ఆమెన్.